ఇది కెనాల్ దారి. ఈ దారికి ఇక్కడ నుంచి మనకు సైట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్ట్రైట్గా లాస్ట్ కొట్టం వరకు, మళ్ళీ అక్కడ చెట్టు చూపిస్తుంది కదా, ఇక్కడ నుంచి పత్తి సేను ఎంత వరకు ఉందో అంతవరకు. ఇది టోటల్ 30 గుంటల వ్యవసాయ భూమి అండి. ఇది రైతు దగ్గర నుంచి డైరెక్ట్ అమ్మకానికి ఉంది. డైరెక్ట్ రైతు చెప్తున్న ధర 30 గుంటలకు గాను 30 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఒక 4-5 కిలోమీటర్ లోపే ఉందండి. ఈ జనగాం రెవెన్యూ చాలా అద్భుతంగా ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. నాలుగు మూలలు సమానంగా బాక్స్ లాగుంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయి. ఎటువంటి లిటిగేషన్ కానీ తగాదాలు కానీ ఏమీ లేవు. ఈ ల్యాండ్కి రైతు బీమా, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. ఇది హైదరాబాద్ నుంచి కేవలం ఒక 80 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది జనగాంకి బైపాస్ పడుతుంది, సిద్దిపేట హైదరాబాద్ బైపాస్. ఆ బైపాస్ కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బైపాస్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. రైతు దగ్గర నుంచే, రైతుకు డబ్బులు అవసరం ఉండడం వల్ల తక్కువ ధరలో అమ్మకానికి పెట్టారు.